హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి రైతు భరోసాకి సంబంధించి. చాలా నెలల నుండి ఎదురు చూస్తున్న నాలుగు ఐదు పది ఎకరాల వాళ్లకు ప్రభుత్వం నిధులను ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల వాళ్ళకి జమ చేయబోతుంది అనే సమాచారాలతో పాటు ఇప్పటి వరకు అర్హత కలిగి కూడా నిధులు జమ కాని వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు నిధులు జమ చేయబోతుందనే అంశాలు అన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియచేయబోతున్నాను. వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. కేసీఆర్ గారు rythu Bharosa మంచిగా ఇచ్చారా, లేదంటే రేవంత్ రెడ్డి గారు పంట పెట్టుబడి సాయం మంచిగా ఇస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కేసీఆర్ గారు అయితే కేసీఆర్ గారని, రేవంత్ రెడ్డి గారు అయితే రేవంత్ రెడ్డి గారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపడితే ఏడు వేల ఐదు వందల రూపాయల rythu Bharosa అంటే పదివేలు కాదు మేము పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆరు వేల రూపాయల రైతు భరోసాతోటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు విడతలకి సంబంధించి మూడు ఎకరాల లోపు వాళ్లకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఖాతాలోకి బదిలీ చేసింది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఐదు ఆరు ఎకరాల వాళ్ళు మాకు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. వీళ్ళకి సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలియజేసింది. ఈ ఈ మూడు ఎకరాలకు సంబంధించిన వాళ్ళకి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నిధులను లబ్ధిదారులకి బదిలీ చేసేందుకు నిధులను ఆర్థిక శాఖ సమకూర్చినట్లుగా తెలుస్తుంది. అలాగే నిన్న ఆర్బీఐ నుండి కూడా ప్రభుత్వం మరొక వెయ్యి కోట్ల రూపాయలను లోన్గా తీసుకున్నట్లుగా కూడా స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ నిధులన్నీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొమ్మిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలను ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై నాలుగు యాసంగి సీజన్కి సంబంధించిన రైతుల ఖాతాలలోకి బదిలీ చేయాలనే సంకల్పంతో ఉన్న నేపథ్యంలో ఇప్పటికు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇంకా ఆరు వేల కోట్ల రూపాయలను ఈ మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో బదిలీ చేసి ఈ రైతులకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేయాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. దానికి సంబంధించి భట్టి విక్రమార్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వారు అఫీషియల్ అకౌంట్లో కూడా, ట్విట్టర్ అకౌంట్లో కూడా తాజాగా ఒక పోస్ట్ చేయడం జరిగింది. మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసాని పూర్తి చేస్తామనే వాగ్దానాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఫిబ్రవరి ఐదో తారీఖున ఒక ఎకరం వాళ్ళకి, ఫిబ్రవరి పదో తారీఖు రెండు ఎకరాల వాళ్ళకి, ఫిబ్రవరి పన్నెండో తారీఖు మూడు ఎకరాల వాళ్ళకు ప్రభుత్వం rythu Bharosa నిధులు విడుదల చేసింది. మళ్ళీ మార్చి ఐదో తారీఖు నాడు నాలుగు ఐదు ఎకరాల వాళ్ళకి, అలాగే మార్చి పదో తారీఖు నాడు ఐదు ఆరు ఎకరాల వాళ్ళకి, అలాగే మార్చి పన్నెండో తారీఖు నాడు మిగిలిన వాళ్ళకి నిధులను జమ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకుంటుంది అనే సమాచారం తెలుస్తుంది. దీంతోపాటుగా తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసాని పూర్తి చేస్తామని. సో వీటన్నిటిని చూస్తుంటే రైతులకి మళ్ళీ మెసేజ్లలో rythu Bharosa నిధులు జమ అయ్యే విధంగా మెసేజ్లు రానున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.